హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కమ్మనైన మామిడికాయ pulihora ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక డబ్బా తీసుకున్నానండి రైసు. ఒక డబ్బాకి రెండు డబ్బాల వరకు వాటర్ పోసేసుకున్నాను. ముందు శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసుకున్నాక నేను దీంట్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అనేది వేయటం వల్ల ఏంటంటే pulihora చేసినప్పుడు అన్నం అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ముద్ద ముద్దగా రాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పులను వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. అదేవిధంగా దీంట్లోనికి నేను పల్లి పప్పును తీసుకుంటున్నానండి. ఇవి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లి పప్పును వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగానే మనం జీడిపప్పును అను ఈ పల్లి పప్పులను వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక మామూలుగా పోపు గింజలను తర్వాత వేయించుకుందామండి. ఈ విధంగా వీటిని కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, వీటిని కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీంట్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను మినపప్పును తీసుకుంటున్నానండి. చాయ్ మినపప్పు అంటారు కదా అది. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను తీసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పును తీసుకుంటున్నానండి. అదేవిధంగా నేను పచ్చిమిరపకాయలని ఒక మూడు, రెండు ఎండుమిరపకాయలను ఒక రెండు గార పెట్టేసుకొని తీసుకుంటున్నాను. అప్పుడు దాంట్లో ఉన్న గార పెట్టి ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దానిలో ఉన్న కారం అనేది పోతుందన్నమాట. సో దీనిలోకి కొంచెం కరివేపాకును వేసేసుకొని మొత్తం చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోయినాక నేను దీంట్లోనికి మామిడికాయ తురుమును వేసుకుంటున్నాను. మామిడికాయ అనేది మనకి పులుపుని బట్టి ఉంటుందన్నమాట, కాయ తీరుని బట్టి. నేను తీసుకున్న ఒక డబ్బాకి మీడియం సైజు తురిమిన మామిడికాయని తీసేసుకున్నానండి. దీన్ని చక్కగా మామిడి తురుముని పోపు గింజల్లోని వేసేసుకుంటున్నాను. దీంట్లోనికి నేను రుచికి సరిపడా ఉప్పును ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా కలియపెట్టేసుకుందాం. ఇదంతా కూడా మనకి మామిడికాయ అనేది ఈ ఆయిల్లో మగ్గిపోయాక మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిపోతుంది. నేను దీంట్లోనికి ఇంగువ అనేది వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ. ఇంగువ అనేది అస్సలు స్కిప్ చేయకండి, పులిహోరకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఇంగువ అనేది. సో ఇంగువ అనేది స్కిప్ స్కిప్ చేయకండి. మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్లోనికి తాలింపు మొత్తాన్ని వేసేసుకుందామండి. ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును పల్లీపప్పులను వేయించేసుకున్నాం కదా, వాటిని కూడా మొత్తాన్ని ఈవెన్గా వేసేసుకొని కలుపుకోవడము అంతే అండి. మీకు చెప్తుంటేనే మామిడికాయ pulihora అంటేనే మౌత్ మంటిగా ఉంది కదా, సో నాకే తినాలనిపిస్తుంది అనమాట. సో ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతుందో చూసేశారు కదా. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.